ఎలా చేస్తామో చూసేద్దాం రండి. కాయను కోసి శుభ్రంగా ఇలా కట్ చేసుకొని కడుక్కోవాలి.
ఒకటి
అందుకే నాన్న అయ్యో ఇదేం కోవాలి.
కోడి మంచిది, అది మంచిది, అది ఏం లోపడుతున్నారు?
ఇంకా ఆపే. ఉప్పు కారం వేసేటప్పుడు మళ్ళీ తెద్దు కానీ ఇలా ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. అయితే నేనైతే మామూలుగా ఇలా కోస్తున్నాను, మీకు నచ్చినట్టుగా మీరు కోసుకోవచ్చు. ఓకేనా? ఒక స్పూన్ కారం, ఆయిల్ ఒక రెండు స్పూన్లు వేసుకోండి. అంతే. కలిపేసి మూత లేదు కదా. గ్యాస్ మీద కన్నా కట్టెల పొయ్యి మీద కూరలు బాగుంటాయి, అందుకని మేము కట్టెల పొయ్యి మీదే వంట చేసుకుంటాం. అంతేనా? వాటర్
ఏం కాయలు అవి?
మినిమం ఇది ఉడకటానికి ఒక ఇరవై నిమిషాలు పట్టిద్ది. ఉడికినాక ఇలా మెత్తగా చేసేసుకోవాలి. ఆయిల్ రెండు స్పూన్లు పోసి ఉల్లిపాయలు వేసి, ఇంకేం లేదు ప్రస్తుతానికి మా కాడ ఇవే ఉన్నాయి.
బోరు వేసి ఈ బోరు వేసి బాగా కట్టారు.
ఇలా తిప్పేసుకో, అయిపోయింది. నువ్వు నన్ను తీస్తున్నావు.